Kurnool జిల్లా పత్తికొండలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. స్థానిక ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు డి ఆల్తాఫ్ అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశానికి జిల్లా ప్రధాన కార్యదర్శి షాబీర్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యారంగంలో మార్పులు తీసుకొస్తానని కేంద్ర ప్రభుత్వం విద్యారంగాన్నే కాషాయీకరణ చేయడానికి కుట్ర చేస్తోందని చెప్పారు. ఇక నూతన జాతీయ విద్యా విధానం పేరుతో పాఠ్యాంశాల్లో మత భావజాలాలను ప్రేరేపిస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్ విద్యా వ్యవస్థకు తొత్తుగా మారి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తి స్థాయిలో తొంగలో తొక్కడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా జీవో నెంబర్ ఒకటి ప్రకారం కామన్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు దేశంలో ఎక్కడా లేనటువంటి ఒక విద్యా రంగాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీని కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా వ్యతిరేకించినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడానికి కుట్ర పడుతున్నారు. కాబట్టి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇంప్లిమెంట్ అయితే పూర్తి స్థాయిలో ప్రభుత్వ విద్యారంగం నీరు గారిపోతుందని చెప్పి ఏఐఎస్ఎఫ్గా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలి. కేంద్రం నుంచి పది శాతం, రాష్ట్రం నుంచి ముప్పై శాతం నిధులు ప్రభుత్వ విద్యారంగానికి కేటాయించి ప్రభుత్వ విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు ప్రభుత్వ విద్యారంగానికి పెద్ద పీట వేసి ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు నేడు కింద అయితేనేమి, సాంఘిక సంక్షేమ వసతి గృహాలు నెలకొన్నటువంటి సమస్యలు అయితేనేమి కూడా పూర్తి స్థాయిలో గాలికి వదిలేసి కేవలం ఈరోజు కార్పొరేట్ ఒక విద్యా వ్యవస్థకు తొత్తుగా మారడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇక్కడైనా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని ప్రభుత్వ విద్యా రంగాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో కూడా విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రులను కూడా మమేకం చేసుకొని రాబోయేటువంటి ఎన్నికల్లో మీ యొక్క ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి కూడా మేము సంసిద్ధం అవుతామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.